ఈ వీడియో ఇలా మొదలవుతుంది. కెమెరా కళ్ళు తెరుచుకున్నట్టుగా ఒక నిశ్శబ్దమైన పాత లైబ్రరీ గది కనిపిస్తుంది. గది మధ్యలో ఒకే ఒక టేబుల్, దానిమీద ఒక పాత పుస్తకం. లైటింగ్ చాలా మృదువుగా వెచ్చగా ఉంటుంది. ఆ పుస్తకం మీద మాత్రమే దృష్టి కేంద్రీకరించి ఉంటుంది. గాలిలో తేలియాడుతున్న దుమ్ము కణాలు కాంతిలో మెరుస్తూ ఉంటాయి. నేపథ్య సంగీతం చాలా నెమ్మదిగా ఆలోచింపచేసేలా ఉంటుంది. ఒకే ఒక పియానో స్వరంతో మొదలవుతుంది. ఇప్పుడు నెమ్మదిగా కెమెరా ఆ పుస్తకం నుండి నన్ను చూపిస్తుంది. నేను కెమెరా వైపు చూస్తూ ఒక చిన్న చిరునవ్వుతో మాట్లాడటం మొదలుపెడతాను. ఎప్పుడైనా గమనించారా, మన జీవితంలో కొందరు ఉంటారు. వాళ్ళొక గదిలోకి రాగానే ఏదో తెలియని శక్తి వచ్చినట్టనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడకపోయినా సరే అందరి దృష్టి వాళ్లమీదే ఉంటుంది. వాళ్ళొక మాట చెబితే అది శాసనంలా అనిపిస్తుంది. వాళ్ల నిర్ణయాలకు విలువ ఉంటుంది. వాళ్ల ఉనికికి ఒక బరువు ఉంటుంది. వాళ్లను చూస్తే మనకు గౌరవం అనిపిస్తుంది. మరికొందరుంటారు. వాళ్ళు ఎంత మంచివాళ్లైనా, ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత సహాయం చేసినా సరే వాళ్లను ఎవ్వరూ పెద్దగా పట్టించుకోరు. వాళ్ల మాటలను తేలిగ్గా తీసుకుంటారు. వాళ్ళు గదిలో ఉన్నా లేనట్టే. ఎందుకిలా జరుగుతోంది? ఇది వాళ్ల తలరాతా, లేక వాళ్ల ప్రవర్తనలో ఏదైనా లోపముందా? ఈరోజు మనం ఇదే విషయం గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం. ఇది అదృష్టం గురించో అందం గురించో కాదు. ఇది మనస్తత్వశాస్త్రం. గౌరవాన్ని సంపాదించడం వెనుక ఉన్న ఒక రహస్యశాస్త్రం.
మీ జీవితంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఒక మీటింగ్లో మీరొక మంచి ఆలోచన చెప్పారు, కానీ ఎవరూ వినలేదు. కానీ కాసేపటి తర్వాత అదే ఆలోచనను వేరొకరు చెబితే అందరూ చప్పట్లు కొట్టారు. లేదా ఒక స్నేహితుల బృందంలో మీ మాటలకెప్పుడూ విలువ ఉండదు, కానీ మరొకరి మాటకు అందరూ తలలూపుతారు. ఇలా జరిగినప్పుడు మనసులో ఒకటే ప్రశ్న మొదలవుతుంది. నాలో ఏం తక్కువ? నేనెక్కడ తప్పు చేస్తున్నాను? నేను కూడా గౌరవాన్ని పొందలేనా? ఈ ప్రశ్నలు మనల్ని చాలాసార్లు కుంగదీస్తాయి. మనమనుకుంటాం, బహుశా వాళ్ళు పుట్టుకతోనే అలా పుట్టారేమో, వాళ్లకు ఆ కళ దూష్టాని వచ్చిందేమో అని. కాని అసలు నిజమది కాదు. గౌరవం అనేది అదృష్టవశాత్తు వచ్చేది కాదు. అది ఒక నైపుణ్యం, ఒక కళ, చదరంగ మాటలాంటిది. నియమాలు తెలిసినవాడు రాజవుతాడు, తెలియనివాడు ఓడిపోతాడు. సమాజంలో బ్రతకడం కూడా ఒక ఆటే. ఈ ఆట యొక్క నియమాలను ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
చూడండి, ఇది అదృష్టం మీద ఆధారపడిన విషయం కానే కాదు, ఇదొక శాస్త్రం. ఈ విశ్లేషణలో మనం పది చాలా శక్తివంతమైన సూత్రాలను మూడు భాగాలుగా విడగొట్టి చూద్దాం. ఈ ప్రయాణంలో మనం గౌరవం యొక్క మనస్తత్వ శాస్త్రాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే పదండి, మొదలు పెడదాం.
మనం అర్థం చేసుకోవాల్సిన మొట్టమొదటి అతి ముఖ్యమైన నియమం ఇదే. గౌరవమనేది ఎవరూ మనకు దయతో ఇచ్చే బహుమతి కాదు. దాన్ని మనం సంపాదించుకోవాలి. ప్రతిరోజు, ప్రతి క్షణం మనం మాట్లాడే ప్రతి మాట, మనం వేసే ప్రతి అడుగు, మనం తీసుకునే ప్రతి నిర్ణయం, ఇవన్నీ మన విలువను నిర్మిస్తాయి లేదా నాశనం చేస్తాయి. మనం ఒక బ్యాంక్ ఖాతాలో డబ్బులు ఎలా జమ చేస్తామో అలాగే మన చర్యల ద్వారా గౌరవాన్ని జమ చేసుకోవాలి. అది ఒక లెక్క ప్రకారం జరగాలి, యాదృచ్ఛికంగా కాదు.
ఈ ప్రపంచం కొన్ని కంటికి కనిపించని నియమాల మీద నడుస్తుంది. దీన్నే మనం సామాజిక గతిశీలత అంటాం. అంటే మనుషులు ఒకరినొకరు ఎలా చూస్తారు, ఎవరికి ఎంత విలువిస్తారు, ఎవరి మాట వింటారు అనేవి కొన్ని అదృశ్య శక్తుల మీద ఆధారపడి ఉంటాయి. ఈ నియమాలను మనకు ఎవరూ పాఠశాలలో చెప్పరు, మన తల్లిదండ్రులు నేర్పించరు. కాని వీటిని అర్థం చేసుకున్నవాడే జీవితంలో ముందుకెళ్తాడు. ఈ నియమాలను అర్థం చేసుకోవడమంటే ఒక చీకటి గదిలో దారి వెతుక్కోవడానికి మన చేతికొక టార్చ్లైట్ దొరికినట్లే. అది మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే ఒక రహస్య మార్గంలాంటిది. మన ప్రయాణంలో మొదటి భాగం మన ప్రతిబింబాన్ని మనమే నియంత్రించడం. ఇక్కడ ప్రతిబింబం అంటే అద్దంలో కనిపించేది కాదు, ఇతరుల మనస్సులో మన గురించి కనిపించే చిత్రం. ఆ చిత్రాన్ని మనకు నచ్చినట్టుగా ఒక శక్తివంతమైన చిత్రంగా ఎలా మల్చుకోవాలో ఇప్పుడు నేర్చుకుంటాం. ఎందుకంటే ప్రజలు మనం నిజంగా ఎవరో చూసి స్పందించరు, మనం ఎలా కనిపిస్తున్నామో చూసి స్పందిస్తారు. ఇది కఠినమైన నిజం. ఈ నాలుగు సూత్రాలు వినడానికి వేర్వేరుగా ఉన్నా వాటన్నిటి ఆత్మ ఒక్కటే. మీరు ఎలా కనిపిస్తారు, ఎలా మాట్లాడతారు, మీ పనులను ఇతరులకి ఎలా చూపిస్తారు అనే విషయాలే మీ విలువను నిర్ణయించుతాయి. ఇప్పుడు ఒక్కో సూత్రాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇది ఎంత నిజమో కదా ఆలోచించండి. ఒక నది లోతుగా ఉంటే అది చాలా నిశ్శబ్దంగా ప్రవహిస్తుంది. కాని లోతులేని వాగు చాలా గలగలమని శబ్దం చేస్తుంది. మనుషులు కూడా అంతే. ఎప్పుడూ వాగుతూ ఉండేవాళ్లని ఎవరూ సీరియస్గా తీసుకోరు. వాళ్ల మాటలకు బరువుండదు. అదే ఎప్పుడూ మౌనంగా ఉండి అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడే వ్యక్తి మాట కోసం అందరూ ఎదురుచూస్తారు. ఎందుకంటే మనం ఎంత తక్కువ మాట్లాడితే మనం చెప్పినదానికి అంత ఎక్కువ విలువ ఉంటుంది. రెండోది, మనం ఎక్కువ మాట్లాడితే ఏదో ఒక అనవసరమైన మాట మాట్లాడి మనల్ని మనమే ఇబ్బందులోకి నెట్టుకునే ప్రమాదముంది. శక్తివంతమైన వ్యక్తులు ఎప్పుడూ ఆచితూచి మాట్లాడతారు. వాళ్ల మౌనం కూడా ఒక ఆయుధమే. మనలో చాలామందికుండే ఒక చెడ్డ అలవాటు వాదించడం. మనం సరైన వాళ్లమని నిరూపించుకోవడానికి గంటల తరబడి వాదిస్తాం. ఆ వాదంలో మనం గెలవొచ్చు కూడా, కాని ఆ గెలుపు తాత్కాలికం. మనం ఎవరితోనైతే వాదించి గెలిచామో వాళ్ల మనస్సులో మనమీద కోపం, అసూయ మిగిలిపోతాయి. వాళ్ళు మనల్ని గౌరవించరు. కాని అదే పనిని మనం మాటలతో కాకుండా చేతలతో చేసి చూపిస్తే అప్పుడు ఎవరూ మనతో వాదించలేరు. ఎందుకంటే ఫలితం వాళ్ల కళ్ల ముందే ఉంటుంది. చేతలనేవి రుజువులు, మాటలు కేవలం అభిప్రాయాలు. గుర్తుంచుకోండి, తాత్కాలిక విజయం కోసం శాశ్వత గౌరవాన్ని ఎప్పుడూ పణంగా పెట్టకూడదు. మాటల కన్నా చేతలు గొప్పవి అంటారు కదా, అది ఇదే. దీన్ని ఒక ఉదాహరణతో చెప్తాను. ఒక గొప్ప ఇంద్రజాలికుడుంటాడు. అతను వేదిక మీదకు వచ్చి ఎంతో కష్టమైన ట్రిక్ని చాలా తేలికగా చిరునవ్వుతో చేస్తాడు. అది చూసిన మనకు ఏమనిపిస్తుంది? అబ్బా, ఇతనికి ఎంత ప్రతిభ ఉంది అని అనుకుంటాం. కాని ఆ ట్రిక్ వెనుక అతను ఎన్ని వందల గంటలు కష్టపడ్డాడో మనకు తెలియదు. అతను ఆ కష్టాన్ని మనకు చూపించడు. ఒకవేళ అతను ఈ ట్రిక్ కోసం నేను ఆరు నెలలు నిద్రపోకుండా కష్టపడ్డాను అని చెప్తే ఆ ట్రిక్ యొక్క మ్యాజిక్ పోతుంది.
మన విజయాలు కూడా అంతే. మనం పడిన కష్టాన్ని, మన చెమటను, మన కన్నీళ్లను ప్రపంచానికి చూపించకూడదు. ఫలితాన్ని మాత్రమే చూపించాలి. అప్పుడు ప్రజలు ఇతను చాలా ప్రతిభావంతుడు, అందుకే ఇంత తేలిగ్గా చేసేశాడు అనుకుంటారు. దానివల్ల మన విలువ రెట్టింపవుతుంది. సరే, ఇప్పటి వరకు మనం ఇతరుల మనసులో మన చిత్రాన్ని ఎలా నిర్మించుకోవాలో చూశాం. కాని ఒక మంచి చిత్రం ఉంటే సరిపోదు. ఆ చిత్రానికి తగ్గట్టుగా మనం ప్రవర్తించాలి. మన చర్యలు కూడా శక్తివంతంగా ఉండాలి. ఇప్పుడు మనం మన ప్రయాణంలో రెండో భాగానికి వచ్చాం. వ్యూహంతో ప్రవర్తించడం అంటే ప్రతి అడుగు ఆలోచించి వేయడం. మన చర్యలను ఎలా పదును పెట్టాలో ఇప్పుడు తెలుసుకుంటాం. ఈ మూడు సూత్రాల సారాంశం ఒక్కటే. మీ స్వేచ్ఛను, మీ స్వాతంత్ర్యాన్ని ఎవరికోసమో దేనికోసమో తాకట్టు పెట్టకండి. ప్రతి అడుగు ధైర్యంగా, ప్రణాళికాబద్ధంగా వెయ్యండి. జీవితం ఒక చదరంగ మాటలాంటిది. ఇక్కడ మనం మన ప్రతి ఎత్తుగడను ముందుగానే ఊహించాలి. ఒక్కసారి ఆలోచించండి. ఒక సైన్యాధ్యక్షుడు యుద్ధభూమిలో ఏం చెయ్యాలో నాకు తెలియడం లేదు అని సంకోచిస్తే ఆ సైన్యం గెలుస్తుందా? గెలవదు. నాయకుడు ఎప్పుడూ ధైర్యంగా, నిశ్చయంగా ఉండాలి. మనం కూడా మన జీవితానికి మనమే నాయకులం. మన నిర్ణయాలు తీసుకోవడంలో సంకోచిస్తే ఇతరులు అవకాశాన్ని తీసుకుని మన జీవితాన్ని నియంత్రిస్తారు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు. భయం ఉన్నప్పటికీ దాన్ని పక్కన పెట్టి ముందుకు అడుగువేయడమే ధైర్యం. సమాజం ఎప్పుడూ ధైర్యవంతుల్నే గౌరవిస్తుంది, పిరికివాళ్లను కాదు. ఒక ఓడ కెప్టెన్ సముద్రంలో ప్రయాణం మొదలుపెట్టే ముందు తన గమ్యం ఎక్కడో స్పష్టంగా తెలుసుకుంటాడు. మధ్యలో ఎన్ని తుఫాన్లొచ్చినా, ఎన్ని అడ్డంకులు ఎదురైనా అతని దృష్టి గమ్యం మీదే ఉంటుంది. అందుకే అతను దారి తప్పడు. మన జీవిత ప్రయాణం కూడా అంతే. మన అంతిమ లక్ష్యం ఏంటో మనకు స్పష్టంగా తెలియాలి. ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో వచ్చే అడ్డంకులను ముందుగానే ఊహించాలి. లక్ష్యం స్పష్టంగా ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు, భావోద్వేగాలు మనల్ని దారి తప్పించలేవు. మనం వర్తమానంలో బతుకుతూనే మన కళ్ళు భవిష్యత్తు మీద ఉండాలి. ఇప్పటివరకు మనం మన ప్రతిబింబాన్ని ఎలా నియంత్రించాలో, మన చర్యలను ఎలా వ్యూహాత్మకంగా మార్చుకోవాలో నేర్చుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి అత్యంత శక్తివంతమైన మూడవ భాగానికి వద్దాం. అదే మన విలువను మనమే పెంచుకోవడం. మనల్ని మనం ఒక అరుదైన వస్తువుగా ఎలా మార్చుకోవాలో చూద్దాం. ఈ చివరి మూడు సూత్రాలు చాలా ముఖ్యమైనవి. ఇవి మిమ్మల్ని ఒక సాధారణ వ్యక్తి నుండి ఒక అరుదయ్య వజ్రంలా ఎలా మార్చుకోవాలో నేర్పిస్తాయి. ఇది పూర్తిగా మీ ఉనికి, మీ గుర్తింపు మరియు మీ స్వాతంత్ర్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఆర్థిక శాస్త్రంలోనే ఒక సాధారణ నియమం. ఒక వస్తువు సరఫరా ఎక్కువగా ఉంటే దాని విలువ తగ్గుతుంది.
బంగారం ఎందుకంత విలువైనది? ఎందుకంటే అది అరుదుగా దొరుకుతుంది. ఈ నియమం మనుషులకు కూడా వర్తిస్తుంది. మనం ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉంటే, మన స్నేహితులకు, మన కుటుంబానికి, మన ఆఫీస్లో అందరికీ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అందుబాటులో ఉంటే వాళ్ళు మనల్ని తేలిగ్గా తీసుకుంటారు. మన విలువను గుర్తించరు. ప్రతిరోజూ ఉదయించే సూర్యుడి కన్నా ఎప్పుడో ఒకసారి ఆకాశంలో కనిపించే తోకచుక్కకే ఎక్కువ ఆశ్చర్యం, ఎక్కువ విలువ. మరి దీనికి పరిష్కారమేంటి? చాలా సులభం. వ్యూహాత్మకంగా అదృశ్యమవడం. అంటే ఎవరితోనూ మాట్లాడకుండా ఎక్కడికో వెళ్ళిపోమని కాదు. కొద్దికాలం పాటు కావాలనే కొంచెం దూరంగా ఉండాలి. ఎప్పుడూ ఫోన్ కాల్స్కి, మెసేజ్లకి వెంటనే స్పందించకండి. ప్రతి పార్టీకి, ప్రతి సమావేశానికి వెళ్ళకండి. మీ సమయానికి మీరే విలువ ఇవ్వండి. అప్పుడు మీరు లేని లోటు వాళ్లకు తెలుస్తుంది. మీరు తిరిగి వచ్చినప్పుడు మీ ఉనికికి ఒక కొత్త డిమాండ్, ఒక కొత్త గౌరవం ఏర్పడతాయి. ప్రజలు మీకోసం ఎదురుచూసేలా చేయాలి, మిమ్మల్ని తేలిగ్గా తీసుకునేలా కాదు. పుట్టినప్పటినుండి సమాజం మనకు కొన్ని పాత్రలను ఇస్తుంది. నువ్వు చాలా మంచివాడివి, నువ్వు చాలా సిగ్గరివి, నీకు కోపం ఎక్కువ అని మనమీద ముద్రలు వేస్తుంది. చాలామంది ఆ ముద్రలకు కట్టుబడి తమ జీవితాంతం ఆ పాత్రల్లోదే బ్రతికేస్తారు. కాని మీరు అలా ఉండాల్సిన అవసరం లేదు. మీకు సమాజం ఇచ్చిన పాత్ర నచ్చకపోతే దాన్ని తిరస్కరించి మీకు నచ్చిన కొత్త పాత్రను మీరే సృష్టించుకోండి. మీ జీవితానికి మీరే రచయిత, మీరే దర్శకుడు. మీకు ఎలాంటి గుర్తింపు కావాలో మీరే నిర్ణయించుకోండి. సిగ్గరిగా ముద్రపడిన వ్యక్తి ధైర్యవంతుడిగా మారవచ్చు. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసే వ్యక్తి తన సమయానికి విలువ ఇచ్చే వ్యక్తిగా మారవచ్చు. మిమ్మల్ని మీరు పునఃసృష్టించుకున్నప్పుడు, పాత అంచనాలను బద్దలు కొట్టినప్పుడు ప్రజలు మిమ్మల్ని కొత్త గౌరవంతో చూడ్డం మొదలుపెడతారు. ఇది మన ప్రయాణంలో చివరి, కాని చాలా ముఖ్యమైన హెచ్చరిక. ఈ ప్రపంచంలో ఏదీ ఉచితంగా రాదు. ఎవరైనా మీకు ఉచితంగా ఏదైనా ఇస్తున్నారంటే దాని వెనక ఒక కారణముంటుంది. అదొక బాధ్యత కావచ్చు, ఒక అంచనా కావచ్చు, లేదా ఒక ఉచ్చు కావచ్చు. ఉచిత భోజనం తీసుకున్నవాడు వడ్డించిన వాడికి బానిస అవుతాడు. ఇతరుల నుండి సహాయం తీసుకోవడంలో తప్పులేదు, కాని ప్రతిదానికి ఇతరులపై ఆధారపడటం మన స్వాతంత్ర్యాన్ని చంపేస్తుంది. మన కాళ్లమీద మనం నిలబడాలి. మన అవసరాలను మనమే తీర్చుకోవాలి. అప్పుడే మనకు నిజమైన స్వేచ్ఛ, నిజమైన గౌరవం లభిస్తాయి. మీ స్వాతంత్ర్యానికి ఎప్పుడూ వెలకట్టకండి.
సరే, ఇప్పుడు మనం మూడు ముఖ్యమైన భాగాలను చూశాం. ప్రతిబింబం, వ్యూహం మరియు కొరత. ఈ పది సూత్రాల గురించి తెలుసుకున్నాం. కానీ కేవలం తెలుసుకుంటే సరిపోదు. ఒక పుస్తకం చదివినంత మాత్రాన ఎవరూ పండితులైపోరు. అసలైన శక్తి ఈ జ్ఞానాన్ని మన నిజ జీవితంలో ఆచరణలో పెట్టినప్పుడే వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలో చూద్దాం.
ఈ మూడిటిని ఒకసారి గుర్తు చేసుకుందాం. మొదటిది, మీ ప్రతిబింబాన్ని ఒక శిల్పి తన శిల్పాన్ని చెక్కినట్టుగా జాగ్రత్తగా చెక్కండి. రెండవది, మీ చర్యలను ఒక చదరంగం ఆటగాడిలా ముందుచూపుతో వ్యూహాత్మకంగా ప్లాన్ చేయండి. మూడవది, మీ ఉనికిని ఒక అరుదైన నిధిలా మార్చండి. దాని విలువ అందరికీ తెలిసేలా చేయండి. ఈ మూడు స్తంభాలు కలిసినప్పుడే మీరు శాశ్వతమైన, తిరుగులేని గౌరవాన్ని సంపాదించుకోగలరు. ఈ విశ్లేషణ చివరికి వచ్చేశాం. ఇది కేవలం సమాచారం కాదు, ఇది మీ చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన సాధనం. మీ జీవితాన్ని, మీ విలువను మార్చుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఆలోచించండి. ఈ పది సూత్రాలలో ఏ ఒక్క సూత్రం ప్రస్తుతం మీ జీవితానికి అత్యంత అవసరం? బహుశా మీరు అవసరమైన దానికంటే ఎక్కువ మాట్లాడుతున్నారా? లేక ప్రతిదానికి వాదిస్తున్నారా? లేదా అందరికీ ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నారా? ఏదో ఒక్క సూత్రాన్ని ఎంచుకోండి, కేవలం ఒక్కదాన్నే. ఈ రోజు నుండి రాబోయే ఏడు రోజుల పాటు ఆ ఒక్క సూత్రాన్నే మీ జీవితంలో పాటించడానికి ప్రయత్నించండి. ఒక చిన్న మార్పు కూడా ఒక పెద్ద ప్రయాణానికి నాంది పలుకుతుంది. మీ జీవిత కథను తిరగరాయడానికి, మీకు గౌరవించి గౌరవాన్ని సంపాదించుకోవడానికి ఇదే సరైన సమయం. ఆ ప్రయాణాన్ని ఈరోజే మొదలుపెట్టండి.